మనం పాలు కూడా చేసేది చాలా నెక్స్ట్ మంది వస్తాను బయట తీసుకుంటా బాబీ నెక్స్ట్ మంది వస్తాను అన్న అన్న మీరు ఎంతో కళ్యాణ్ గారికి ఇక్కడ పిఠాపురంలో కూడా మద్దతు ఇక్కడ ప్రజలు స్పందన ఎలా ఉంది ఇక్కడ పిఠాపురంలో ఖచ్చితంగా అంటే ప్రజ ఇక్కడ పిఠాపురం ప్రజలు కోరుకున్నదే పవన్ కళ్యాణ్ గారికి నిలబడాలని టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కూడా మరి ఆ దత్తాత్రేయ స్వామి గారి నుంచి ఈసారి పిఠాపురంలో ఆయన నిలబడేలా చేశారు ఎవరైతే దత్తపుత్రుడు దత్తపుత్రుడు మద్దతు చేశారో ఇప్పుడు ఆ దత్తాత్రేయ పుత్రుడుగా ఈరోజు పిఠాపురం గరిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఎవరిని కదిలించినా లక్ష్య మెజారిటీ ఉంది థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సార్